ఏపీ రాజకీయాల్లోకి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దింపిన నారా బ్రాహ్మిని. నారా బ్రాహ్మిని మాత్రం ఇప్పుడు తన అన్న అవసరం ఈ యొక్క ఏపీ ప్రభుత్వానికి చాలా ఉంది అని తెలుసుకొని ఏకంగా తన అన్న జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి మరి ఈ యొక్క పార్టీ పరిస్థితులను చెప్పడం మాత్రమే కాకుండా తనని రంగంలోకి దింపేలాగా చేసిందట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారట. అయితే మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ప్రస్తుతానికి ఏపీ యొక్క రాజకీయాలు ఎంత హీట్గా ఉన్నాయో అందరికీ తెలిసిందే. ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఒకరిపై ఒకరు ఎంతగానో ఫైర్ అయిపోతూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా గమనించిన నారా బ్రాహ్మిని ఇదంతా కూడా ఒక్కసారిగా తగ్గిపోవాలంటే ఖచ్చితంగా నాన్న జూనియర్ ఎన్టీఆర్ గారు రంగంలోకి దిగాల్సిందే. అన్న రంగంలోకి దిగితే మాత్రం టీడీపీ పార్టీకి సాటి లేకపోవడం మాత్రమే కాకుండా ఆ పార్టీ యొక్క అభివృద్ధి అలాగే ఆ యొక్క అద్భుతమైన లక్షణాలన్నీ కూడా మళ్ళీ అందరికీ ఒక్కసారిగా గుర్తుకు వస్తాయంటూ నిర్ణయించుకున్న నారా బ్రాహ్మిని ఇప్పుడు మాత్రం ఏకంగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఇక అవేంటంటే, మీరు మాత్రం ఖచ్చితంగా రాజకీయ రంగంలోకి రావాల్సిన సమయం అయితే వచ్చింది. ఎప్పుడు చూసినా నా సమయం వస్తే నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్తారు కదా, కానీ ఆ సమయం ఇప్పుడే వచ్చింది. టీడీపీ పార్టీ యొక్క బాధ్యత మీది, ఆ పార్టీని మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన బాధ్యత మీది. మీరు రావాలి, పార్టీ మళ్ళీ పూర్వ వైభవాన్ని పుంజుకోవాలి అంటూ నారా బ్రాహ్మిని ఇప్పుడు మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని రంగంలోకి దింపిందట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ సైతం రాజకీయ రంగంలోకి దిగడానికి చాలా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది.